అల్లూరు సీతారామరాజు గారి యొక్క జన్మదిన వేడుకని నూట ఇరవై ఎనిమిదవ జన్మదినోత్సవాన్ని బాధరగట్టులో ఉన్నటువంటి అల్లూరి సీతారామరాజు గారి యొక్క విగ్రహం దగ్గర జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది అల్లూరు సీతారామరాజు గారు ఇక్కడ మన ఎదురుకొండగా ఉన్నటువంటి బంగారయ్య స్కూల్లో మన నాలుగో తరగతి వరకు ఆయన చదువుకోవడం జరిగింది ఇక్కడే అక్షరాభ్యాసం అన్నీ కూడా విదేశీ విద్యాభ్యాసం చేయడం జరిగింది అటువంటి అల్లూరు సీతారామరాజు గారు మన పక్కనే మంజులో ఒక పోరాట యోధుడిలాగా స్వతంత్ర సమరం కోసం పోరాడినటువంటి వీరుడు అక్కడ మంజులో ఉన్నటువంటి అక్కడున్న ట్రైబుల్స్ అందరినీ కూడా గ్యాదర్ చేసి వాళ్ళందరి యొక్క సహకారంతో బ్రిటిష్ వారితోటి పోరాటం చేసి అతి చిన్న వయసులోనే మరి ఆయన ప్రాణాలు అర్పించడం జరిగింది ఆయన గుర్తించుకోవాల్సిన అవసరం మన భారతదేశంలో అందరికీ ఉంది ఆల్రెడీ పార్లమెంట్లో మరి ఆయన విగ్రహం కూడా పెట్టడం జరిగింది అటువంటి అల్లూరు సీతారామరాజు గారి యొక్క జన్మదినం ఈ వేళకి రాజమండ్రిలో జరుపుకోవడం ఎంతో సంతోషం ముఖ్యంగా ఇవాళ గొప్ప విషయం ఏంటంటే అనుకోని ముఖ్య అధి అల్లూరు చేతారామరాజు గారు అక్కడ ఉన్నటువంటి ట్రైబల్స్ అందరినీ గ్యాదర్ చేసి బ్రిటిష్ వాళ్ళ మీద పోరాటం చేస్తే అక్కడ ఉన్న ట్రైబల్స్ అందరికీ కూడా తిరుపతి తీసుకెళ్ళి వాళ్ళకి తిరుపతి దేవస్థానంలో అర్చకులుగా వాళ్ళకి అక్కడ మార్పించి వాళ్ళకి అందరికీ అర్చకులుగా ట్రైనింగ్ ఇప్పించి అనేక రకాలుగా సేవలు చేస్తూ అడ్డతేగల్లో పదహారు దేవాలయాలు కట్టించేది కలుపు వెంకటరామయ్య గారు ఈయన పేటాధిపతి ఇక్కడ ఆంజనేయ పేటాధిపతి అక్కడ ఆ ట్రైబల్ ఏరియాలో ఆయన అందరూ కూడా ఒక పేఠాధిపతి అందరూ కూడా ట్రైబల్స్ అందరూ పూజిస్తారు అనుకోకుండా ముఖ్య అతిథిగా మరి ఈయన రావడం మన అదృష్టంగా భావిస్తున్నాం ఈయన కూడా రాజమండ్రి వాసే రాజమండ్రి పేపర్ కొంత కొంతకాలం ఉద్యోగం చేసి ఆ తర్వాత దైవభక్తితోటి తోటి అని చెప్పి అక్కడికి వెళ్ళి అడ్డదేగల్లో పదహారు గుళ్ళు కట్టించారు ఇక్కడ ఒక పీఠాధిపతిగా ఆంజనేయ పీఠాధిపతిగా మన రాష్ట్రం కూడా వీరికి పేరు ప్రఖ్యాతలు ఉన్నాయి ఈయన ముఖ్య అతిథిగా రావడం ఎలా అదృష్టంగా భావిస్తూ మరి ఆయన మాట్లాడవచ్చుగా విశ్వశ్రెడ్డి గారి ఆధ్వర్యంలో అల్లూరి సీతారామరాజు గారి జయంతి కార్యక్రమాలు ఇక్కడ ఘనంగా జరిగాయి మహానుభావుడు స్వతంత్ర కోసం పోరాటం చేసిన మన్యవీరుడు అల్లూరు సీతారామరాజు ఘనంగా నివాళులు కాంగ్రెస్ తరఫున నేను కాంగ్రెస్ నగర జనరల్ సెక్రటరీగా ఆయనకి నివాళులర్పిస్తూ నేను నమస్కరించుకుంటున్నాను అటువంటి గొప్ప వీరుడు దేశం కోసం త్యాగం చేసి ప్రాణాలర్పించినటువంటి అటు మహానీయులు అలాంటి వారు ఎందరూ ఉన్నారు అలాంటి వారందరికీ కూడా మా కాంగ్రెస్ తరఫున నమస్కారాలు అభినందన తెలుపుకుంటూ కన్నూరు సీతారామరాజు జాతీయ యువతన సంఘానికి గౌరవాదంగా ఉన్నారు ప్రస్తుతానికి అమలాపురంలో ఈరోజు మూడు గంటలకి మల్లంకూరు భారీ ఎత్తు కార్యక్రమం ఈ నూట ఇరవై జయంతి ఉత్సవం జరిపిస్తున్నారు అల్లంకూరు బాబు గారని ఈ యొక్క అధ్యక్షులు వాళ్ళు ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొనడానికి ఉండగా మాతృ అదృష్టాన్ని మా ఆత్మీయ కేశ్వరెడ్డి గారు ఇచ్చ మాకు అవకాశాన్ని కల్పించారు ఏజెన్సీలో పదకొండు మండలాల్లో కూడా హిందూ ధర్మం కోసం గోపదేప నైవేద్యాల కోసం దేవాలయాల కోసం సుమారు ఇరవై రెండు సంవత్సరాల నుంచి కృషి చేస్తున్నాం ఆ భాగంలో రాజమండ్రి మీదుగా అమలాపురం పల్లంపూరం పెడుతూ ఉండగా నాకు ఈ అదృష్టం తగ్గింది ఈ స్వతంత్ర సవరయోధుడు అల్లు సీతారామరాజుకి మనం ఎంత చెప్పుకున్నా సరే రుణం తీరదు అంతటి మహానుభావుడు ఆయన తపస్ చేసినటువంటి ప్లేస్ కూడా మా పక్కనే ఉంది బయట బ్రిటిష్ వాళ్ళు యాభై ఎకరాలు ఇచ్చి వాళ్ళ తల్లి కొడుకు ఉండేలాగా అక్కడ ఏర్పాటు చేసి ఆయన్ని మభ్యపెట్టడానికి ప్రయత్నం చేసినా తిరగబడి అల్లూరు సీతారాం స్వతంత్ర పోరాటాన్ని చేశారు అలాగే అడ్డతేగల్లో పోలీస్ స్టేషన్లో ఆయన దాడి చేసినటువంటి ఏదైతే ఉందో కథలు కూడా కూడా హ్యాండోల్ చేసుకున్నారు ఇవాళ మేము పోలీస్ స్టేషన్లో సిఐ గారు ఎస్ఐ గారు వాళ్ళతో పాటు అక్కడ కార్యక్రమాన్ని నిర్వహించాలి ఇది అనుకోకుండా పల్లంకున్న పెద్ద నేత మేము అక్కడికి బయలుదేరి వెళ్తున్నాం నాకు ఈ అవకాశం